హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ నెల 6వ తేదీ నేను నివసించే నా అమ్మఒడి కుటీరం, నా నివాస స్థలం అది కామవరం గ్రామంలో ఉంటుందండి. మా కామవరం కర్నూలు జిల్లా కౌతాళం మండలానికి చెంది ఉంటుంది. ఈ నెల 6వ తేదీన చంబా మీద మా కౌతాళం పోలీస్ స్టేషన్లో, ఈ మండలానికంతా అక్కడే పోలీస్ స్టేషన్ ఉంటుందండి. ఆ పోలీస్ స్టేషన్లో సింగయ్య మృతి విషయంలో, అది జగన్ కారు కింద పడి సింగయ్య మరణించాడంటూ ఒక ఫేక్ వీడియో వచ్చి దాని మీద కోర్టు కేసులు అయ్యి నడుస్తూ ఉన్నప్పుడు చంబా మీద అతడు వదరిన ఒక వాక్కు మీద మా దళితులకి అవమానం చేశాడు అంటూ దళిత అట్రాసిటీ కేసు పడింది కౌతాళంలో. ఆ పాటి చైతన్యం చూపించారు. చైతన్యం అన్న ఒక్క మాట కాదు, ఆ పాటి ధైర్యం చూపించారు. కేసులకి భయపడి సినిమా నటుడు అంతకుముందు చాలా వదిలాడు వైఎస్ఆర్సీపీ తరపున. ఓడిపోయింది అనగానే అలీ అనే నటుడు దెబ్బకి అంతుదరి లేకుండా పారిపోయినాడు. చెప్పేశాడు, నేను రాజకీయాలకు దూరం, చేసినంత చేసి. ఆ తర్వాత జైలుకు వెళ్ళి నానా బాధలు పడినటువంటి ఆ కాకాని, పెదకాకాని నివాసస్థుడు ఏదో మురళి ఒక నటుడు పోసాని కృష్ణమురళి, అతడు చాలా కేసులతో వృద్ధాప్యంలో చాలా ఊళ్ళు తిప్పి చాలా బాధలు పడ్డాడు అని. ఇలా ఇతరుల మీద పడుతున్న కేసులు చూసి, రెడ్ బుక్ చూసి ఒక మాటలో చెప్పాలంటే చాలామంది భయపడుతున్న చోట మా కౌతాళం మండలంలో దళితులకి ఆ పాటి ధైర్యం వచ్చినందుకు ఆహా అనుకున్నానండి నేనైతే. దాని మీద ఫాలో అప్ ఏముంటుందో చూద్దామన్న ఉద్దేశంతో ఆ అంశాన్ని స్పృశించలేదు. అసలు గత 4-5 రోజులుగా నేను ఏ వీడియోలు చేయలేదు కూడాను. 4-5 రోజులు కాదు, 5వ తారీఖు చివరి షూట్ చేశాను, అది శనివారం, మళ్ళీ 12 శనివారం. వారం రోజుల పాటు నా ఆరోగ్య స్థితి రీత్యా అవనియండి, హింట్స్ చాలా ఉన్నా కానీ, చాలా విషయాలు జరిగినా కానీ నేను అవి వీడియోగా మలచలేదు. అంచేత 6వ తారీఖు జరిగిన విషయాన్ని అందున ఫాలో అప్ చూసే ఉద్దేశంతో కూడాను వెయిట్ అండ్ సీ. ఎందుకంటే ఏ ఇష్యూ జరిగినా నేను తొందరపడి చేయనండి, కొంచెం వేచి చూస్తాను. ఒక్కోసారి నా వీడియో వచ్చేప్పటికి కరెంట్ ఇష్యూ కొద్దిగా చద్దిపడుతుంది కూడాను. కొన్ని విషయాలు అప్పటికప్పుడు వివరించకపోతే కొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయి, చేస్తే కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి. అలాగే చేయకపోయినా అంతే, ప్రతి చర్యకి కొన్ని అడ్వాంటేజెస్, కొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయి. దాన్నే ఫలితం అంటాం.
ఆ ఫలితం దైవాధీనం నా విషయంలో అయితే. నాది నిష్కామ కర్మ. అందుచేత కొంచెం వేచి చూస్తూ ఉంటాను. అంతశ్చేతనని బట్టి ఒక్కోసారి వెంటనే వేసేస్తూ ఉంటాను, అది జరిగిన మరుక్షణం. ఎందుకంటే యుద్ధంలో ఒక్కోసారి వేచి చూడడం కూడా తంత్రమే అవుతుంది. ఒక్కోసారి అవతలి వాడు ఆయుధం తీసేలోగా మన ఆయుధం వాడి ఆయుధాన్ని తుత్తునియలు చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇది మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, మానసిక తంత్రాలు ఒకరి మీద ఒకరు వేసుకుంటూ సత్యాన్ని వెలికి తీయాలన్నది మా ప్రయత్నం, అసత్యాన్నే సత్యంగా నమ్మించాలన్నది చంబా వర్గం అలియాస్ డ్రామోజీ వర్గం ప్రయత్నం. ప్రపంచవ్యాప్తమైనటువంటి యుద్ధం. కాబట్టి మీరు పరిశీలించి నా ఈ వీడియోల కంటెంట్లో మీకు విశ్లేషణార్హం అనుకుంటే మీ సన్నిహితులతో, ఒకటే ఆలోచన సారూప్యత ఉన్న వాళ్లతో మీరు ఎటు చర్చలు చేస్తూ ఉంటారు. ఆ చర్చల్లో ఈ అంశాన్ని కూడా చేర్చుకొని పరిశీలించవలసిందిగా విజ్ఞాపన చేస్తూ హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.